ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. పరవాసినైనా కడుపేదను నాకేల ఈ భాగ్యము, పరమందు నాకు నీ స్వాస్థ్యం, నీవిచ్చు బహుమానము. పరవాసినైనా కడుపేదను నాకేల ఈ భాగ్యము, పరమందు నాకు నీ స్వాస్థ్యము, నీవిచ్చు బహుమానము. తీర్చావులే నా కోరిక, తెచ్చానులే చిరుకానుక, అర్పింతును స్తుతి మాలిక. కరుణామయ నా యేసయ్యా, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. నీ పాద సేవ నే చేయనా, నా ప్రాణమర్పించనా. నా సేద తీర్చిన నీ కోసమే ఘనమైన ప్రతిపాదన. నీ పాద సేవ నే చేయనా, నా ప్రాణమర్పించనా. నా సేద తీర్చిన నీ కోసమే ఘనమైన ప్రతిపాదన. ప్రకటింతును నీ శౌర్యము, కీర్తింతును నీ కార్యము, చూపింతును నీ శాంతము. తేజోమయా నా యేసయ్యా, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. సెలయేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. మితిలేని ప్రేమ చూపించినావు, శృతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్రగానం నీ సొంతమే. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరే పారే ప్రేమ నాలోనే ప్రవహించని. Glory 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 to God. Hallelujah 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 hallelujah. దుర్నీతికి సాధనలు మన అవయవాలని నీతిమంతుడైన దేవుని కార్యాలకి వాడినప్పుడు, నీతిమంతుడైన దేవుని మనం ఘనపరిచినప్పుడు మనకి పరిశుద్ధత వస్తుంది. ఏమొస్తుంది అందరు చెప్పండి? వెనకలో ఉన్న వాళ్ళు చెప్పండి, ఏం చెప్పాను? ఎప్పుడు దేవుణ్ణి ఘనపరచవలసిన సమయంలో మీరు ఇష్టానుసారంగా ఉండడం కాదు. అలా ఎన్ని సంవత్సరాలు వచ్చినా జీరో, ఆశీర్వాదాలు ఏమి రావు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క సన్నిధికి వచ్చిన మనమందరం కూడా దేవునికి ఎలా ఉన్నాం, నేనేం చేయాలి, దేవునికి నేనేం చేయాలి అని చూస్తే నూట పదహారవ కీర్తన పన్నెండు పదమూడులో, యెహోవా నీవు చేసిన ఉపకారములన్నిటికీ నేనేం చేస్తాను నీకంటే రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామాన్ని బట్టి నేను ప్రార్థన ప్రార్థన రక్షణ పాత్రను చేతబుచ్చుకోవాలి. ఫస్ట్ దేవుడిచ్చే రక్షణ ఆశీర్వాదం నువ్వు పోగొట్టుకున్నావేమో, ఒకవేళ దేవుడిచ్చే రక్షణ ఆశీర్వాదాలు నీలో ఉంటే, రక్షణ పాత్ర నీలో ఉంటే, అంటే అపవాదు నుండి రక్షించేది నిన్ను, నీకు సంబంధించిన ప్రతి ఒక్కరిని, ఇతరులని రక్షించేది రక్షణ పాత్ర చేతపుచ్చుకొని యెహోవా నామాన్ని బట్టి ప్రార్థన చేయాలి. దేవుని నామాన్ని బట్టి రక్షణ. ఇప్పుడు ఇప్పుడు పోలీసు వారు శాఖ ఉన్నారనుకోండి, వాళ్ళు యూనిఫామ్ తీసేసి బయట మామూలుగా తిరిగితే వాళ్ళని ఎవరన్నా ఖాతరు చేస్తారా, కేర్ చేస్తారా? డ్రెస్ వేసుకొని, పోలీసు డ్రెస్ వేసుకొని వాళ్ళు గన్ను పట్టుకొని తిరిగి వస్తే అప్పుడు వాళ్ళకి వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది. అదేవిధంగా రక్షణ పాత్ర నీకు ఉన్నప్పుడు, దేవుడిచ్చే ఆశీర్వాదం అనే రక్షణ, పాపం నుండి శాపం నుండి నువ్వు వేరుపరచబడినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం అనే రక్షణ వస్తుంది నీకు. అపవాది నుండి రక్షణ వస్తుంది. నిన్ను చూడగానే అపవాది, అమ్మో ఈ వ్యక్తిలో దేవుని ఆశీర్వాదం ఉంది, దేవుని రక్షణ ఉంది, నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను అంటది. హల్లెలూయా.
ఎప్పుడూ దేవుని ఆశీర్వాదం అపవాది నిన్ను చూసినప్పుడు నీలో కనబడాలి, లేదా అది నిన్ను ఆవరిస్తుంది, పట్టుకుంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదం రక్షణ నీలోకి రావాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన, కన్నీరు, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం, చేసిన వాటన్నిటికీ, తెలిసి తెలవ చేసిన పొరపాట్లకి, పూర్వీకులు చేసిన శాపాలు మూడు నాలుగు తరాలు వస్తానుంది. వీటన్నిటిని బట్టి మనం దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. ఇళ్ళ దగ్గర కాదు. నూట నలభై రెండవ కీర్తన రెండులో రాయబడింది, ఎక్కడ ప్రార్థన చేయాలో వచ్చి అందరూ. నూట నలభై రెండు రెండు త్వర త్వరగా తీయాలి. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను, ఆయన సన్నిధి, ఎవరి సన్నిధి? దేవుని సన్నిధిని నేను మొరపెడుతున్నాను. నాకు కలిగిన బాధను ఆయన సన్నిధిని దేవునికి తెలియజెప్పుకుంటున్నాను నేను. ఆయన సన్నిధిని, ఆయన పరిశుద్ధ మందిరము, ఆయన సన్నిధి, ఆయన సన్నిధిలో భక్తులు అనబడిన వారు అందరూ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్లుగా ఆయన సన్నిధిని తెలియజెప్పుకున్నారు. ఆయన సన్నిధికి వచ్చి తెలియజెప్పుకోవాలి మన బాధలన్నీ కూడా. అందుకే నీళ్ళ దగ్గర మేము ప్రార్థన చేసేస్తున్నాం. దేవుడు అలా చెప్పలేదు. దేవుని పరిశుద్ధ మందిరాన్ని ఎందుకు ఇచ్చాడు? యోనా గ్రంథంలో అంటాడు ఆయన, నేను నీ పరిశుద్ధాలయం తట్టు నేను మరలా చూస్తాను అనుకున్నాను, నీవు నన్ను వెలివేశావు, అయినా సరే నేను పరిశుద్ధాలయం దిక్కు చూసి నేను ప్రార్థన చేస్తాను. నూ రెండవ అధ్యాయం ఏడు చదవండి యోనా గ్రంథము. దేవుని యొక్క పరిశుద్ధ ఆలయం మీద ప్ర దేవుని యొక్క భక్తులు అనబడిన వారందరూ ఎంతో ఆశ పెట్టుకున్నారు. దేవుని యొక్క పరిశుద్ధాలయం దిక్కు చూసి ప్రార్థనలు చేస్తామని దేవునితో వాళ్ళు చెప్తూ ఉన్నారు. చదవండి. హల్లెలూయా. చూసారా, ఇతను సముద్రంలో చేప మింగేసి చేప కడుపులో ఉన్నాడు, వేలు మింగేసింది. దేవుడు ఆజ్ఞాపించాడు. అది చాలా పెద్ద హిస్టరీ అది. అతను అంటాడు నాలుగో వచనంలో, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదను అనుకుంటుని. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూసారా ఎంత భక్తుడంటే ఈయన చాలా భక్తుడు. ఆయన అంటున్నాడు, నువ్వు నన్ను వెలివేసావు కదా, అయినా సరే నేను నీ పరిశుద్ధ ఆలయం తట్టు నేను మరలా చూస్తాను అనుకున్నాను, కానీ కానీ నేను ఇప్పుడు సముద్రం యొక్క అగాధంలోకి వెళ్ళిపోయాను. నేను నా తలకి నాచు పట్టేసింది, చేప కడుపులో ఉన్నట్టు తనకు తెలీదు అంటూ నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, అయితే పర్వతముల పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములోండి పైకి రప్పించి ఉన్నావు, కోపములోండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చునుగాక. ఆయన పరిశుద్ధాలయంలోని గుర్తు పెట్టుకుని ఇంటి దగ్గర ప్రార్థన చేసినా కూడా ఆయన చేప గర్భంలో ప్రార్థన చేస్తున్నాడు. ఇళ్ళల్లో మనం ఏంటి కుటుంబాలతో సంసారం చేసుకుని ఇళ్లలో మనం ప్రార్థన చేయకూడదు ఎక్కువ. నువ్వు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు కార్చి మొరపెట్టగలిగితే ఆ ప్రార్థన వేరే ఉంటుంది. అందరూ మొరపెట్టాలి ఇంటి దగ్గర. ఆయన సన్నిధికి వచ్చి నువ్వు ఒక్కడివి ఒక్కటివే ప్రార్థన చేసినా కూడా ఆయన నీ మొర ఆలకిస్తాడు. ఎందుకు నువ్వు ఆయన సన్నిధికి వచ్చావు? హల్లెలూయా. ఏంటి నా కుమార్తె, ఏంటి నువ్వు నీ బాధ ఏంటి అని దేవుడు అడుగుతాడట. ఆయన సన్నిధికి వచ్చి నువ్వు మొరపెట్టే వ్యక్తిగా ఉండాలి. ఆయన లిస్టులో మనం ఉండాలంతే. ఏ లిస్టు? ప్రార్థన చేసేవారి లిస్టులో. ఎప్పుడో ప్రార్థన అంటే ఎప్పుడో వెళ్దాం, ట్రైను ఏడు గంటల కంటే ఎనిమిది గంటలకు వెళ్తారా చెప్పండి? అంత నిర్లక్ష్యం ఏంటండి దేవుని సన్నిధి అంటే? నాకు తెలియక అడుగుతాను. రక్షణ పొందారా అసలు మీరు? రక్షించబడ్డారా? దేవుని ప్రేమిస్తున్నారా? అమ్మో, నేనే ఫస్ట్ ప్రేమిస్తున్నాను, అంతా అబద్ధం. ఏది నీ ప్రేమ? ఎలా వ్యక్తం చేస్తున్నావు దేవునికి? ఏ విధంగా కనిపిస్తున్నావు దేవుని సన్నిధిలో? వచ్చి ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుడికి ఇచ్చే విషయంలో ముందున్నావా? ప్రార్థించే విషయంలో ముందున్నావా? సాక్ష్యం చెప్పే ఇతరుల విషయంలో ఇతరులకి నీకు కలిగిన మేలు చెప్పగలుగుతున్నావా? ఎంతసేపు కుయుక్తులు కుతంత్రాలు పెట్టుకొని అపవాది మనసు కలిగి ఉన్నావా? జాగ్రత్త, నీ ప్రాణానికి నువ్వే ఉత్తరవాదివి. నువ్వేమి విత్తుతావో అదే పంట కోస్తావు. గలతీ ఆరు ఆరు. ఏమి విత్తుతావో మనుషుడు అదే పంట వస్తుంది. అది నీ యొక్క ఆలయంలోని కీర్తనల గ్రంథము నాలుగు పదకొండులో వ్రాయబడింది, యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. అపవాది శక్తులు కూడా మాట్లాడతాం. మన యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ అవన్నీ చూడండి, అందులో అపవాది చెప్తారు మీకు. అప్పుడు కానీ ఎలగదేమో కొంతమంది. ఎంత నూరు పోసినా ఎక్కడేసే గొంగలంటే అక్కడే, మళ్ళా మళ్ళా ఇంటి దగ్గర ఇంటి పని ఇంటి పని ఇంటి పని, తర్వాతే దేవుని పని. బాగా అలసిపోయి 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 వచ్చి చూసి చేసి చప్పట్లు కూడా కొట్టరు వాళ్ళు సరిగ్గా దేవుడు ఇష్టపడే విధంగా. ఎలా దీవించేస్తాడండి దేవుడు మాత్రం? ఆ రోజు ఆ పని ఆపేసొచ్చు కదా, మిగతా రోజులు లేవా? మనసు ఒప్పదా ఏంటి మీకు దేవుని సన్నిధిలో గడపటానికి, లేకపోతే ఇంటి దగ్గర పనులు ఆపేసేయడానికి? అది సాతాను స్వభావం. దేవుని సన్నిధి ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ముందు రోజే వంట చేసుకోమన్నాడు, రోజంతా గడపమన్నాడు. హల్లెలూయా. మరి ఏది ఆశీర్వాదాలు ఎలా వచ్చేస్తాయి? యేసయ్య రాకడ కొరకు ఎప్పుడు సిద్ధపడతారు? ఎంతసేపు ఏం తిందాం ఏం తాగుదాం భూ సంబంధం వాటి మీదే మనసు పెట్టుకోమన్నాడా దేవుడు? పైనున్న వాటి మీద వెతకాలి. పైనున్నాడు దేవుడు. పైనున్న ఆశీర్వాదాలు, పరసంబంధ ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ కన్నీరు కార్చి వచ్చి ప్రార్థన చేసే విధంగా నువ్వు రక్షణ పొందిన బిడ్డవైతే ఆ విధమైనటువంటి ప్రేరేపణ నీకు ఉంటుంది. ఇంట్లో ఎవరు వచ్చినా రాకపోయినా నువ్వు వచ్చేయాలంతే. హల్లెలూయా. ఆశ ఉంటేనే దేవుడు దీవించేది సహోదరుడు సహోదరి. ఆశ లేకపోతే పునాది. నీకు ఆశ అయి ఉండాలి, దేవుని ఆశలు పొందుకునే ఆశ, దైవరాజ్యానికి వెళ్ళాలనే ఆశ. నీకు ఈలో సంబంధం తిందాం, తాగుదాం, కట్టుకుందాం, ఉందాం, వాటి కోసం కాదు ఆశపడ్డం. దైవరాజ్యం కావాలి. అపవాది ఎన్నో రకాలుగా తప్పించడానికి చూస్తాడు. బైబిల్ చదువు, భూమి మీద అంతటా తిరుగుతున్నాడు. పత్రికలు చదువు, పేతురు, యాకోబు ఎవరిని మృంగుతున్నాని గర్జించి సింహం వల్లే తిరుగుతున్నాడు అపవాది. దేవుని సన్నిధి, మంచి సన్నిధిని విడిచిపెట్టేసి ఆ సమయాన్ని వృధా పుచ్చుతాడు. దేవుని కార్యాలు కలాపాల్లో లేకుండా చేస్తాడు. ఇంకా అలా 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 లోకంలోకి ఈడ్చుకెళ్ళిపోతాడు. చూడలేదా సన్నిధికి వచ్చిన వాళ్ళు నువ్వు? నీకు అదే గతి ఎందుకు కావాలి? ఇతరులను చూసన్నా మనం జాగ్రత్త పడాలి. ఎన్నిసార్లు హెచ్చరించాలి, ఎన్నిసార్లు గద్దించిన విననాలని వాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడని ఉంది బైబిల్లో. దేవుడు అట తన్ను ప్రేమించే వారిని గద్దిస్తాడట. హల్లెలూయా. ఎవరిని గద్దిస్తాడు దేవుడు? తన్ను ఎవరైతే ప్రేమిస్తాడో వాళ్ళనే గద్దిస్తాడట. కన్ను మూస్తే మనం యేసయ్యతో పాటు ఉండాలనే ఆశ ఉండాలి కదా. దైవాశీర్వాదాలు ఉంటేనే దేవుని సన్నిధిలో మనం నిలబడేది. దైవాశీర్వాదాలు మరి సంపాదించుకోవా? దైవజనులు కొంచెం హెచ్చరించినా, గద్దించినా, బుద్ధి చెప్పినది ఏం తీసుకోవాలి తెలుసా? నూట నలభై ఒకటో కీర్తన ఐదులో ఉంది, దేవుని బిడ్డలు రక్షణ పొందిన వారు తీసుకుంటారు ఆ మాట. చదవండి. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట తైల అభిషేకమట. దేవుని అభిషక్తులు గద్దిస్తుంది నీకు ఎంత ఉపకారం తెలుసా? ఆ ఆశీర్వాదం తెలియట్లేదు కొంతమందికి. దైవజనులు నన్నే అన్నారు, ఈరోజు నన్నే అన్నారు, నన్ను సాతాను స్వభావాలు. నిన్ను నన్ను కూడా దేవుడు వాక్యం ద్వారా అంటాడు, నిన్నే కాదు ముందున మాకే. హల్లెలూయా. నలగొట్టి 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 తీసుకొస్తాడు ఇక్కడికి మమ్మల్ని, తెలుసా? అయినా సరే అయినా సరే ప్రతిరోజు దేవుని సన్నిధిలో రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తాను. రక్షణ పాత్ర చేతబుచ్చుకొని దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చెయ్యాలి. యెహోవా నామన ప్రార్థన చేస్తాను, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే నేను చెల్లించెదను. ఆయన భక్తులు అనబడిన వారందరూ కూడా రక్షణ పాత్రను చేతబుచ్చుకొని ప్రార్థించేవారు. యేసే రక్తం మనకి రెడీగా ఉంది, ప్రతి పాపుని మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆ రక్తంతో మనం రక్షణ పాత్రను చేతబుచ్చుకోవచ్చు. మొదటి పేతురు రెండు ఐదులో ఉంది, మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి దేవునికి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నాం మనం. ప్రతి ఒక్కరు ఏంటి కట్టబడుతున్నారు? ఆత్మ సంబంధమైన మందిరము. మనం హృదయమే దేవునికి ఆలయము.
హృదయంతో ఎక్కడున్నా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఎప్పుడు అది సంపాదించుకోగలుగుతావు? ఆయన పరిశుద్ధ మందిరాన్ని నువ్వు విడవకుండా ఆయన సంధిలో నువ్వు గడిపినప్పుడు ఆయన మందిరం నుండి ఆశీర్వాదాలు నీకు వస్తాయి అప్పుడు. హల్లెలూయా. దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టామని పాత నిబంధన భక్తులు చాలా చాలా శ్రమలు పొంది హింసలు పొంది, నెహెమ్యా గ్రంథం చదవండి, వాళ్ళు అన్నారండి. యెరూషలేము గోడలు పడగొట్టినప్పుడు, యెరూషలేముని తగలబెట్టేసినప్పుడు నెహెమ్యా భక్తుడు కన్నీరు కాచి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించి రాజుకు గిన్నె అందించేవాడు పానం చేయటానికి, ద్రాక్షారసం భోజనం అయిన తర్వాత ఉపవాసం ఉండి కొన్ని దినాలనుంది ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దుఃఖంతో మొహం అంతా ఉంది. ఒక రోజున రాజుకి రాణి ఇద్దరు ఉండగా ద్రాక్షరసం అందిస్తూ ఉంటాడు. రాజు అంటాడు, ఏంటి నీ మొహం ఇలా ఉంది ఈరోజు అని అంటే కంగారు పడిపోయి, అయ్యా మరి నా పితరులు సమాధులు ఉన్నటువంటి ఆ యొక్క యెరూషలేము కాల్చబడిందయ్యా, నా పితరులున్న సమాధులున్న ఆ పట్టణం కాల్చబడినప్పుడు నాకు దుఃఖంగా ఉండకుండా ఏముంటుంది అని అంటాడు. అయితే నువ్వేం కావాలని కోరుకుంటున్నావు? మందిరం అంతా పడగొట్టేశారయ్యా అది అంటే, అయితే నువ్వు వెళ్ళు, నీకేం కావాలో తీసుకొని వెళ్ళు, నేను అక్కడున్న వాళ్ళకి ఆజ్ఞాపిస్తానని అర్తహషస్త రాజు దేవుని మందిరాన్ని కట్టడానికి, ఆ పితరులున్న పట్టణాన్ని కట్టడానికి నెహెమ్యాకి అనుమతిస్తాడు రాజు. హల్లెలూయా. సరే, భక్తులు ప్రార్థనలు కదిలించిన ఈ ప్రపంచాన్ని. మనం భక్తిపర లిస్టులో ఉండాలి. ఈ లోక సంబంధమైన లిస్టులో ఉన్నావా? జీరోనే. ఈ లోకం కోసం ఎంత కష్టపడినా మనతో ఏమీ రాదు. మనతో వచ్చేది దేవుని ఆశీర్వాదాలు. దేవుని కోసం మనం ఎంత చేసాం? హల్లెలూయా. అదే అయితే చదవండి మొదటి పేతురు రెండు ఐదు, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు. ఆత్మ సంబంధమైన మందిరముగా మీరు కట్టబడుతున్నారు. మీ హృదయాలు కట్టబడుతున్నాయి. అందుకే దేవుని ఘనపరిచి ఆరాధించి మహింపరచాలి. ఆత్మ సంబంధమైన మందిరాలు మన హృదయమే. అర్థమవుతుందా? ఏంటి చెప్పండి? ఆత్మ సంబంధమైన దేవుని యొక్క మందిరం మన హృదయం. ఇష్టమైనట్టు మాట్లాడడం, ఇష్టమైనట్టు చెత్త సదారు నింపుకోవడం కాదు హృదయములో.
సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మసంబంధ మందిరముగా కట్టబడుచున్నారు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమైన ఏర్పరచబడినది ముఖ్యమైన అమూల్యమైన మూలరాతిని సీయోనులో స్థాపించున్నాను. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఏమాత్రమును సిగ్గుపడు అనే మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతి నిషేధించారు అదే మూలకు తలరాయి అయింది. చూసారా? మరియు అది అడ్డురాయు అడ్డుబండయు ఆయను. కట్టువారు వాక్యము కవిధేయుల తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడ్డారట. కొంతమంది వాక్యం విని తొట్టిల్లిపోతారు, దానికే వారు నియమించబడ్డారట. వాక్యం ఎలా ఉంది కదా, దైవజనులకి ఏ విషయాల్లో కూడా లోబడాలి, అన్నిట్లో లోబడాలి, లేకపోతే ప్రార్థన ద్వారా ఉపయోగం ఉండదని కూడా దేవుడు చెప్పాడు. ఎవరెవరికి లోబడమన్నాడు దేవుడు? అది అసలు విషయం మర్చిపోతారు. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. ఆశీర్వాదం నీకు తెలుసా అసలు? అభిషేకం నుండి ఆశీర్వాదం. సాతాను నిన్ను చూస్తాడు వచ్చి, ఒక్క చూపు చూస్తే నీ ఆశీర్వాదం ఏంటో తెలిసిపోద్ది. హల్లెలూయా. ఏ ఆశీర్వాదం నీలో ఉంది ఈ రోజున? బైబిల్ ట్రైనింగ్లో కొంతమంది వచ్చారు, ఇరవై రెండు మంది ఎంతమంది అక్కడ. ఒక స్త్రీకి సైతాన్ని పట్టింది, ఆటోలో తీసుకొచ్చారు. అయితే స్త్రీల కూడిక అయిపోయిన తర్వాత ఆ దైవజనుల దగ్గరికి ప్రార్థన చేయడానికి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే బైబిల్ ట్రై స్టడీస్లో ఉన్నారు ఆయన, బైబిల్ ట్రైనింగ్ వాళ్ళు. తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టి ప్రార్థన చేస్తే ఆమె పడిపోయింది. వరం ఉన్న ఆయన ఆయన దైవజనులు, అందుకని తీసుకెళ్ళారు. స్త్రీల కొడుకు అయిపోయిన తర్వాత అమ్మగారు ప్రార్థన చేయలేదు. అయితే ఏం జరిగిందంటే మాట్లాడించండి అన్నారు. ఒక అతను అన్నిట్లో ముందుంటాడు, దైవజనుడు, యవ్వనస్తుడు, వాష్రూమ్స్ కడగడానికి కూడా ముందుంటాడు, ప్రార్థన అంటే నడిపించడం అంటే ముందుంటాడు, అన్నిట్లో ముందుంటాడు. అరకు వ్యాలీ వాళ్ళ సేవ, ట్రైబర్స్ ఏరియా. ఆ దైవజనుడు మాట్లాడిస్తూ ఉన్నాడు, ఏయ్ సాతానా చెప్ప చెప్ప ఇలాగే అంటున్నాడు. నీ పేరేంటి? చెప్ప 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 ఇలాగే మాట్లాడుతుంటా. అదేమని తెలుసా, అస్సలు మాట్లాడట్లే. వస్తే దైవజనులు ఏమంటారో ముందుకు వస్తే అని మేము పక్క పక్క నుండి చూస్తున్నాం. అయితే అపవాది లాస్ట్కి ఏమని తెలుసా, ఏంటి ఇందాక నుండి చూస్తున్నాను నేను, ఏ ఏ అంటున్నావు నువ్వు నన్ను, ఏమని వదిలేసి నీలోకి వస్తాను అందంతే, ఒకటే మాట. కొంతమంది సేవకులు అలాగే ఉంటారు. మీరు అందరినీ ఇంట్లో చేర్చుకుని అందరితో వందనాలు వందనాలంటే వాళ్ళ పాపాలు మీలోకి వచ్చేస్తాయి. బైబిల్లో ఉంది కదా, మొదటి యోహాను రెండు తొమ్మిదిలో ఇలా ఉంటుంది. అపవాదికి నీలో ఉన్న ఆశీర్వాదం తెలుస్తుంది. దేవుని సన్నిధికి నువ్వు ఎంత వెయిట్ ఇస్తున్నావో, ఎంత వాల్యూ ఇస్తున్నావో, నీ పనులకి నువ్వు ఎంత వెయిట్ ఉందో నీలో, అక్కడే ఆశీర్వాదం తెలిసిపోద్ది అపవాదికి. కనుక ప్రతి ఒక్కరికి ఉండిన దేవుని సన్నిధి మీద ఆశ పెట్టుకోండి. భక్తులు అనబడిన వారు, పరిశుద్ధులు అనబడిన వారు అందరూ ఆశ పెట్టుకున్నారు. దేవునికి మనం ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నాం. హల్లెలూయా.
నిన్న పొద్దుట అమ్మగారు మా ఇంటికి వచ్చారు. అంటే నాకు ఫోన్ చేశారు పొద్దుటే. ఫోన్ చేయక ముందు నాకు మూడు సార్లు ఫోన్లు వచ్చినాయి. చేను కోపిచ్చేస్తాము, మిషన్ పక్కనే ఉంది, మీరు రావాలని చెప్పి నన్ను పిలిచారు. చేను కొయ్యకపోతే మళ్ళీ వానలుగా ఉంటున్నాయి, పాడైపోద్ది ఎలాగా అనుకుని నేను చేనుకి వెళ్ళలేదు. ఫోన్ చేసినా ఫోన్ తీయకోకుండా అలాగే ఉంచాను. సరే ఆ బాబు వస్తానన్నారు, అమ్మగారు వస్తానన్నారు, వాళ్ళని వదిలి వాళ్ళు వచ్చినప్పుడు నేను లేకుండా ఉంటే ఎలా ఇంటి దగ్గర అని చెప్పి నేను వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉన్నాను. అలా బాబు అమ్మగారు మళ్ళీ మాకు ఇంటి దగ్గర ప్రార్థన చేసి, బంటిమిల్లో ఉంటున్నాం మేము, ఇంటి దగ్గర ప్రార్థన చేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీ చేను కోతాము, ఆ మిషన్ ఇంకోటి ఆగిపోయింది, ఒక మిషన్ ఉంది, మళ్ళీ కోతామని ఫోన్ చేశారు. చేను కొయ్యాలంటే నాది బోధ ఆదరణ. మామూలుగా నాలుగు రోజులు ఐదు రోజులు ఎప్పుడు తిరుగుతూ ఉంటాను నేను. ఎప్పుడు కోతారు ఎప్పుడు కోతారు అని. టాటర్ వస్తే ఏమో మిషన్ రాదు, మిషన్ వస్తే టాటర్ రాదు, అలా ఇబ్బంది పెట్టేస్తారు. అలాంటిది నిన్న అమ్మగారు వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను చేను దగ్గరికి వెళ్ళాను. ఒక ఎకరమే కోతానన్న వాళ్ళు అది కూడా కోసేస్తాను అని అన్నారు. కోసేస్తానని చెప్పి రాత్రి తొమ్మిదింటికల్లా మూడు ఎకరాలు కోసేసి మా ఇంటి దగ్గర వడ్లు పడేసి నేను వడ్లు పడేసి మళ్ళీ బంటి మిల్లు వచ్చాను. బంటి మిల్లు వచ్చిన తర్వాత ఇంకా పని అంతా అయిపోయింది నాకు. మొత్తం వడ్డింటికి వచ్చేసినాయి, రెండు టాటర్లు వచ్చినాయి, తోలేసినాయి. మళ్ళీ పొద్దుటే మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళాను. మళ్ళీ ఆయన ఒడ్డు నేను పట్టేస్తాను, తర్వాత అయితే నీకు కుదరదు, మరి పట్టేస్తాను, సంచులు తీసుకెళ్ళిపోమని చెప్పారు. నిన్నే చెప్పాను కోసానని. పొద్దున్నే వచ్చేసి మళ్ళీ ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒడ్డు పట్టేయాలి, నువ్వు త్వరగా రా, మరి ముఠావాళ్ళు కూడా ఉండరు అన్నారు. సరే సంచులు వేసుకుని వచ్చేస్తానండి అని చెప్పి సంచులు తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి సంచులు వేసి, అంటే ముగ్గురు పిల్లలు, మా పిల్లల్ని ఎక్కించుకుని ఇక్కడికి వచ్చాను నేను. ఇప్పుడు వస్తే అక్కడ ఒడ్డు పట్టేవాళ్ళు కాటాను చూసుకోవా అన్నారు. అక్కర్లేదు, మీరే చేయండి కాటా, నేను చర్చికి వెళ్తున్నాను వచ్చేస్తానన్న. అంటే వాళ్ళే కాటా కరెక్ట్గా వేస్తారా లేదా అనేది అనుమానం మనకి ఉంటుంది కదా, మన సొమ్ము ఇన్నాళ్ళు కష్టపడి పండించామని. అదేం కాదు అని చెప్పి మీరు వేయండి శుభ్రంగా అని చెప్పి వేసి అన్నాను, వచ్చేసాను. మళ్ళీ అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేశారు ఒక అరగంట క్రితం, వేసేసాము కాటా వేసాము మొత్తం అని చెప్పి ఫోన్ చేసి చెప్పారు. అయితే నేను నమ్మి దేవుడి మీద భారం వేసి నేను ఇక్కడికి వచ్చాను. నిన్న అమ్మగారు రావడంతో నేను నమ్ముకుని ఉన్నాను కాబట్టి నాకు ఎమ్మటే శుభ్రంగా మొత్తం అంతా పని అంతా అయిపోయింది. ఆ దేవుడు చాలా ఇచ్చేసాడు.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి, ట్రాక్టర్ వస్తే ఒకటి వస్తే ఒకటి రావట్లేదట, మూడు రోజులు బట్టి తిరిగా. అటువంటిది మేము వచ్చాము, వెళ్ళాం ప్రేయర్కి. వెళ్ళగానే ఫోన్ వచ్చిందంట, ఇప్పుడు కోసేస్తామని. చూసారు సాతాను ఎలా ఆటంకపడుతుందో. అమ్మగారు వచ్చి వస్తున్నారు, నేను ఆ పని ముగి నేను వర్షం వచ్చినా ఏం వచ్చినా నేను దేవుడికి వదిలేసి ముందు అమ్మగారు వస్తున్నారు, దైవజనులు వచ్చి ప్రార్థన చేస్తే మాకు మంచిది, మేలు జరుగుతుందని వీళ్ళు విశ్వసించారు. చూసారా, విశ్వసించి ఆ టైంలో వెళ్ళలేదు. మేము వచ్చేసిన తర్వాత మళ్ళా ఫోన్ చేశారట, ఇప్పుడు ఎకరున్నారు కాదు మీకున్నదంతా కోసేస్తామని. హల్లెలూయా. బట్ రెండు మూడు రోజులు బట్టి రాలేని వ్యక్తులు మొత్తం అంతా కోసేసి యేసుదయ వల్ల అప్పటికప్పుడే నూరు చేసి ధాన్యం కూడా బస్తాల్లో ఎత్తేసారట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.